ఎర్లీ మార్నింగ్ ఏదైనా పని ఉంటే నైట్ చేసే వర్క్ అంతా ఇలా ఉంటుందండి. ఇంకా నేను రాత్రే మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా గిన్నెలన్నీ తోముకున్నాను. ఇంకా తడిగుడ్డతో ఇలా పొడిగుడ్డతో రెండు తుడిచేసి క్లీన్గా చేసుకున్న స్టవ్. ఇప్పుడు ఇలా స్టవ్ కింద నేను పనికిరాని ప్లేట్లు, మనకి యూజ్ లేనివి ప్లేట్స్ ఇలా పెట్టుకుంటాను. ఏంటంటే అన్నం పొంగొచ్చినా ఏదన్నా కూర పొంగుబడ్డా చక్కగా కింద పడకుండా ఉంటుందని ఈ టిప్ మా అక్క దగ్గర చూసి నేర్చుకున్నాను. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మార్నింగ్ లేవగానే నా స్టవ్ చూసారా ఇలా తలతలా మెరిసిపోతుందో. ఇంకా ఈరోజు మా పాప వాళ్ళకి స్కూల్లో లాస్ట్ రోజు అండి. సో అందరు ఇలా రెడీ అయ్యి రమ్మంటే తను ఇలా రెడీ చేశాను. నేనే ఆ జడంతా వేశాను, ఇది నాకు వచ్చినట్టు వేశాను. ఇద్దరు రెడీ అయిపోయారు. ఇంకా నేను ఆ కుక్కర్లో రైస్ పెట్టేశాను. ఇంకా బంగాళదుంప టమాటా కర్రీ అయితే చేశాను. Thank you for watching. ఉంటానండి మరి.